Welcome to Lekhamma ముచ్చట్లండి. అందరికీ గురు పూర్ణిమ శుభాకాంక్షలు. ఈరోజు నేను మా ఇంట్లో చేసుకున్న పూజను మీకు చూపిద్దామని ఈ వీడియో తీశాను. రండి. ఈరోజు నేను బాబాకు అభిషేకం చేసుకున్నాను. ముందుగా శివయ్యకు అభిషేకం చేసుకుని గంగాజలంతో, ఆ తర్వాత బాబాకు అభిషేకం చేసుకుంటున్నానండి. ఇదిగోండి మా బాబాకి గంగాజలంతో అభిషేకం చేసుకుంటున్నాను ముందుగా. ఆ తర్వాత గంధం పసుపు కలిపిన నీళ్లతో అభిషేకం చేసుకుంటున్నానండి. ఆ తర్వాత మళ్ళీ నీటితో ఒకసారి అభిషేకం చేసుకొని ఈసారి కుంకుమతో అభిషేకం చేసుకుంటానండి. కుంకుమ నీళ్ళతో ఇలా కూడా అభిషేకం చేసుకోవచ్చు. కొందరు పాలు, పెరుగు, ఆవు నెయ్యి అన్నిటితో చేస్తారు. నాకు ఈసారి అవి దొరకలేదు, అందుకని నేను పసుపు, గంధం, కుంకుమ అన్నిటితో అభిషేకం చేసుకున్నానండి. ఆ తర్వాత మళ్ళీ ఒకసారి నీటితో బాబాని శుభ్రంగా మళ్ళీ అభిషేకించుకొని ఆ నీటిని అన్నిటినీ బయట మొక్కల్లో వేసి బాబాని మళ్ళీ శుభ్రంగా గుడ్డతో తుడుచుకొని పసుపు, గంధం, బొట్లు అన్నీ పెట్టుకొని ఇప్పుడు అష్టోత్తరం చేసుకున్నానండి.
ఓం శేషశాయినే నమః. ఓం గోదావరి తట షిరిడీవాసినే నమః. ఓం భక్తహృదయాలయాయ నమః. ఓం సర్వహృద్వాసినే నమః. ఓం భూతావాసాయ నమః. ఓం భూతభవిష్యద్భావవర్జితాయ నమః. ఓం కాలాతీతాయ నమః. ఓం కాలకాలాయ నమః. ఓం కాలదర్పదమనాయ నమః. ఓం మృత్యుంజయాయ నమః. ఓం మచ్చాభయప్రదాయ నమః. ఓం జీవాధారాయ నమః. ఓం సర్వాధారాయ నమః. ఓం అన్నవస్త్రదాయ నమః.
అలా నేను 108 నామాలతో అష్టోత్తరం చేసుకున్నానండి.
సమరఖ సన్మార్గస్థాపనాయ నమః. ఓం సచ్చిదానందరూపాయ నమః. ఓం శ్రీ సమర్థ సద్గురు సాయినాథాయ నమః. శ్రీ సాయి అష్టోత్తర శతనామావళి సంపూర్ణః.
అష్టోత్తర నామావళి అయిపోయినాక నైవేద్యంగా కొబ్బరికాయని నేను సమర్పించుకున్నానండి.
స్వామి సాయినాథాయ షిరిడి క్షేత్రవాసాయ మామకాభీష్టదాయ మహితమంగళం. స్వామి సాయినాథాయ షిరిడి క్షేత్రవాసాయ మామకాభీష్టదాయ మహితమంగళం.
ఇంతే అండి, మా ఇంటి పూజ నేను ఈ విధంగా సాయిబాబాకి చేసుకున్నాను. ఎలా ఉందో మీరే చెప్పండి. ఓకే అండి, మరి మళ్ళీ కలుద్దాం. అందరికీ మరొకసారి గురు పూర్ణిమ శుభాకాంక్షలు అండి. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి.